హాయ్ హలో నమస్తే, welcome back to M N cartoon Telugu. అయితే ఈ ఛానల్లో ఇప్పుడు అంగన్వాడీ అక్కల గురించి వీడియో అయితే చేసాము ఫ్రెండ్. చాలా రోజుల నుంచి వీడియో గురించి అడుగుతున్నారు కామెంట్ల ద్వారా. మా కష్టాలను కూడా కొంచెం ప్రజల్లోకి ప్రభుత్వానికి తీసుకెళ్ళండి మేడం అని చెప్పి కామెంట్ చేస్తున్నారు. చాలా చాలా thanks అండి మీ సపోర్ట్కి. మేము ఖచ్చితంగా మీ బాధలను కూడా చూసే ప్రయత్నం చేస్తాము. మీ బాధలను కూడా ప్రజల్లోకి ప్రభుత్వానికి తెచ్చే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాము. కానీ మీరు కామెంట్ల ద్వారా కొంచెం షార్ట్కట్లో అయినా మీరు తెలపండి మాకు. ఎలా ఉంది వీడియో అనేది కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి మీ అన్ని గ్రూప్లలో షేర్ చేయండి. ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రభుత్వానికి వెళ్ళాలి. ఈ వీడియోకి మంచి లైక్లు వచ్చాయంటే ఇంకో వీడియో చేయడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు అయితే మీ ప్రాబ్లమ్స్ మీద ఏమేమి ఉన్నాయో ప్రతి ఒక్కటి స్పందిస్తాం. ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాం. పిల్లలకు పొద్దున తొమ్మిది గంటలకు స్టార్ట్ చేస్తే pre school, cultural activities, skills, communications, poems, క్రమశిక్షణ అని నేర్పించుకుంటూ చిన్న పిల్లలను అన్ని రకాలుగా మంచిగా తీర్చిదిద్దితే వాళ్ళ ఇంట్లో ఒక్కరికో ఇద్దరికో గుడ్డు మంచిగా రాకపోయినా, ఏదన్నా పాడైనా, ఒక్కరోజు బాలామృతం ఇవ్వకపోయినా వచ్చి నా ఇంట్లోకి ఇస్తున్నట్టు లొల్లి లొల్లి పెడతారు. ఒక్కరు కూడా అర్థం చేసుకోరు. పోరగాడు దొడ్డిపోతే కూడా ఆయలేకపోతే నేనే కడుగుతా. ఏంది ఘోష, ఏంది, ఒక్కరు కూడా అర్థం చేసుకోరు మా బాధలు. ఆన్లైన్ రాకపోతే మాకే బాధ, గుడ్డు మంచిగా రాకపోతే మాకే బాధ. ఆన్లైన్ పని చేయదు, గుడ్డు ఖరాబ్ అయినవి వస్తే ఒక్కోసారి మా ఇంట్లో తయారు చేసినాయా బియ్యం ఏ మంచిగా ఉండకపోతే ఇట్లాంటి ముక్క బియ్యం వండింది, వాసన వాసన వచ్చిందా అంటారు, ఏమో ఏమో అంటారు. వాళ్ళు ఇచ్చినాయి కదా మేము వండుతాము. ఎవరు అర్థం చేసుకోరబ్బా. మా బాధలు ఎన్నటికి తీరుతాయో ఏమో, గవర్నమెంట్కి ఎప్పుడు కనికరం వస్తుందో ఏమో. అబ్బా ఎంతసేపు టీచరు నిలబడి నిలబడి కాళ్ళు గుంజుతున్నాయి. ఇక తీయబడితివి అగ తీయబడితివి, ఫోటో వస్తలేదా గంట సేపటి నుంచి? అరే ఏం చేతురా, వస్తలేదు, సిగ్నలు పాడైతలేదు, మాకు సెరవెట్టిర్రు, ఏం చేయాలి అర్థం చేసుకోండిరా జరా మీరన్నా. ఒక్క ఫోటో రెండు గంటలు అవుతుందిరా అసలు. అది సర్వీస్ లేదంటది ఓసారి, రాంగ్ అంటది ఓసారి, ఏమేమో అని పాడైతుంది. ఏం చేతు నేను, ఎటు పోదు. మీరేమో వచ్చి జరసేపు నిలబడనికే కష్టమవుతుంది అని గంటలు గంటలు ఫోన్ పట్టుకొని చేసినా కూడా అది అప్లోడ్ అయితలేదు, సబ్మిట్ అయితలేదు. ఏం చేయాలి? అక్కడ పిల్లల్ని ఎక్కడ చూసుకోవాలి? ఇక్కడ గర్భిణీలకు ఆహారం ఎట్లా ఇయ్యాలి చెప్పు నువ్వే. ఒక్క ఫోటో గంట నుంచి రెండు గంటల నుంచి తీయబడితే అవ్వ నువ్వు. ఆడా చిన్న పిల్లగాని ఇంటికాడ ఇడిసబెట్టొచ్చిన మా కోడలి గుడ్లు పాలు ఇయ్యు దబ్బున పోతింటికి ఎవరి దాకా నిలబెడతావు నన్ను? ఏం చేతు ఎల్లక్క మల్లక్క, అరే నా బాధ అర్థం చేసుకునేటోళ్ళే లేరా? పోషన్ ట్రాకర్లో నంబరు కరెక్ట్ లేదా అంటది, ఆధార్ నంబర్ కరెక్ట్ లేదా అంటది, పేస్ కరెక్ట్ వస్తలేదా అంటది, ఏదేదో అంటది. ఎర్రర్ ఎర్రర్ అని చూపిస్తుంది గంట సేపటి నుంచి. మళ్ళా అది రికార్డు చూపించకపోతే బాధనే, ఆన్లైన్ చేయకపోతే బాధనే. రికార్డులకు రికార్డులు రాయమంటారు, ఆన్లైన్ చేయమంటారు అవ్వా. మీరేమో జర్ర సేపు నిలబడడానికి కాళ్ళు గుంజుతున్నాయి అనబట్రి. ఏం చేతు యవ్వా, వాళ్ళు చేయబట్టి నాకు బీపీ ఎక్కువైతుందో ఏమైతుందో. ఇక్కడ ఫుడ్ వంచమంటారు, అన్ని చేయమంటారు. ఒక్క పని ఎందాకంటే చేయాలి, ఒక పనా రెండు పనుల చెప్పండి అవ్వ మీరు. ఈ ఆన్లైన్ అయ్యేదాకా ఫుడ్ వంచొద్దు అంటున్నారు. ఇదేమో తిరిగి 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 నా కళ్ళు తిరుగుతున్నాయి కానీ అది మాత్రం వస్తలేదవ్వా. ఎర్రదని చూపిస్తుంది, లేకపోతే లాస్ అయిపోతా కదా నేను. ఏం చేయాలి, అక్కడ చూపియాలి కదవ్వా, అర్థం చేసుకోండి జరా. మరి బుక్కు రాయబడితివి, ఫోన్లో చేయబడితివి, ఏందక్క ఇంతసేపు ఇవ్వబడితివి? కొత్త కొత్త రూల్స్ అన్నీ మీకు బాగానే చెప్తున్నారు. ఇచ్చేదేమోదో కానీ ఊకే ఊకే గిచ్చే అన్నట్టు ఇదేమదక్కో. ఆన్లైన్ చేయమనబట్రి, బుక్కులు రాయమనబట్రి, మమ్మల్ని ఏమి ఇంతసేపు వెయిట్ చేపియబట్రి. ఏందక్క ఇది, ఇట్లొచ్చి ఇట్లా తీసుకుపోయేటోళ్ళం ఒకప్పుడు, ఇప్పుడేమో సంతకాలు అంటారు, ఫోటోలు అంటారు, పిల్లల్ని తీసుకొచ్చి దిగంటారు, తల్లుల్ని తీసుకొచ్చి దిగంటారు. ఏమదక్క ఈ ఘోష మీకు? ఏం చేయాలరా, అట్లొచ్చినాయి రూల్స్. బీపీ షుగర్ వస్తున్నాయి, ఈ రూల్స్ పాడుగాను. రోజు ఒక రూల్స్ పెడుతున్నది గవర్నమెంట్. మీకు ఇక్కడ ఫుడ్ ఇవ్వాలి, అక్కడ పిల్లలకు ఫుడ్ పంచాలి, వాళ్ళకు ప్లే ఆడిపించాలి, పాటలు పాడిపించాలి, డాన్సులు చేయాలి, నిద్ర పుచ్చాలి, అన్ని పనులు చేయాలిరా. ఏం చేయాలి ఇక, నాకు పానమంత ఉనికినట్టు అవుతుంది. రాత్రి బీపీ ఎక్కువ అయినట్టుంది, ఇక కళ్ళు తిరిగినట్టు అవుతున్నాయి, పడ్డట్టు అవుతుంది. ఏమైతుందో ఏమో, ఒక్కరు కూడా ఒక్క రోజు కూడా బీపీ షుగర్ చెక్ చేసుకోనికి పోయేటందుకు కూడా హాస్పిటల్కి లీవ్ ఇస్తలేరు. ఏం చేయాలమ్మా, మీరేమో గిట్ల మాట్లాడతారు, నాకు పానము హుషారు లేదు. ఇస్తే ఇస్తాను, లేకపోతే పో.
అని అను. ఆ, నువ్వే తిను గుడ్లు, అన్నము, కూరగాయలు, మంచి నూనెలు, ఉప్పులు, పప్పులు, ఆ బాలామృతము అంతా మీ బొందకే పెట్టుకోండి. మాకేమిస్తారే మీరు? అన్ని మీ బొందకే పెట్టుకోండి. ఇక నిలబెడితివి నిలబెడితివి, గంటల కమానం నిలబెట్టబడితివి నన్ను. ఇక వచ్చింది ఎట్లనన్నా వస్తుందా అని, ఇక పోయేది ఎట్లనన్నా పోతది పోతది కదా అని చూస్తున్నావు నువ్వు. ఆ ఇయ్యవే నువ్వు నాకు, ఇయ్యనికి కూర్చున్నావు నువ్వు, నాటకాలు ఆడుతున్నావు. ఓ నర్సక్క, నువ్వేందే గట్ల మాట్లాడబడితివి? వాళ్ళు ఎప్పుడన్నా తీసుకుపోంగా మనం చూసినామా అక్క? ఆ పిల్లలకు గిల్లలకు ప్రెగ్నెంట్ ఉన్నోళ్లకు ఇచ్చేసరికి వాళ్ళకు తలపానంతో ఒక కస్తుంది. అలా కొండి పెట్టాలి. ప్రెగ్నెంట్ వాళ్ళకేమో చూసుకుంటా ఇటు వేటు బరువు అంతా చూసుకుంటా, ఆ ఎట్లుంది ఏం కథ అనేది అన్ని రికార్డులు రాసుకొని పూసుకొని ఇచ్చే కల్లా ఆన్లైన్ మిగులుతుంది అక్క. అందులో రికార్డులు చూపియాలి, ఆన్లైన్లో చూపించుకుంటే ఇవ్వాలి. గుడ్లు పాలు అన్నీ అన్ని చూపియాలి లెక్కలు. నువ్వు పుసుక్కున గట్లాంటివేమే అక్క, నాకు అర్థం కాదు. నీకు అన్ని తెలిసి కూడా గట్లంటవేమే నర్సక్క, పాపము ఆమెను బాధ పెట్టబడుతుంది. చూడలేం గాని ఊరంతా కోడై కూస్తుంది. అంగన్వాడీ టీచరు అన్ని తీసుకుపోతుందట, గుడ్లు, పాలు, బియ్యము, ఉప్పులు, పప్పులు అన్ని ఈడికేనే సరఫరా చేస్తుంది ఇంటికి. అది ఇచ్చుడేమో గాని తీసుకోకండే ఎక్కువ అని అంటారు. మరి నేను కూడా అందుకే అన్నా, నాకేం తెలుసు ఊరంతా అంటున్నారు కాబట్టి నేనన్నా. చూసినవా చెల్లయ్యగా, ఊరంతా పుట పుటగిదే అంటారు. ఇక ఎవ్వరి నోట్లకినైనా పిల్లలకు తల్లులకు ఇచ్చేసరికి ఆడ ఏం మిగులుతాయి చెల్ల, నాకు అర్థం కాదు. అనుడు కూడా విచిత్రం కాదా? పోషణ ట్రాకర్లో చెయ్యాలి, పిల్లలకు ఫుడ్ పెట్టాలి, అన్ని రకాలు చేసినాక ఇంకేడికైనా మిగులుతాయి చెల్ల. ఆన్లైన్ చూపిస్తున్నాం ప్రతి ఒక్కటి. గుడ్డు ఎంత వచ్చింది, ఉప్పు ఎంత వచ్చింది, కారం ఎంత వచ్చింది, నూనె ఎంత వచ్చింది, అన్నీ చెప్పాలి చెల్ల. నాకేమో ఈ టెన్షన్లకు అన్నిటికీ అసలు ఒప్పుకుంటలేదు మాట్లాడడానికి. అయ్యో దేవుడా, ఏంది ఘోష, నాకేం అర్థమైతలేదు. ఇక ఊరంతా గిట్లా మాట్లాడుకుంటే పానం అంత ఎట్లనో అవుతుంది. ఊకో అక్క ఊకో, నువ్వెందుకు ఏడుస్తావు? ఊరందరూ ఎంతనన్నా అనుకోని నువ్వు తప్పు చేస్తే నీకు భయము. ఊకో, మేమంతలేమా నీకు సపోర్ట్గా మాట్లాడడానికి? ఏదో లే చెల్ల, వాళ్ళు వీళ్ళు అనుడుకు నేనన్నా గాని నీ గురించి నేనెందుకంటలే.
పిల్లలు ఇక రోజు ఇడికో రావడం వల్ల మా పిల్లలు జర మంచిగా ఒకటి రెండు నేర్చుకున్నారు, ఏబిసిడీలు నేర్చుకున్నారు. ఇక పిల్లలకు భయం అనేది పోయింది. స్కూల్కు ఇక డైరెక్ట్గా పంపించలేం కదా, అంగన్వాడీ సెంటర్లో అయితేనే అన్ని మంచి బుద్ధులు నేర్చుకుంటారు, క్రమశిక్షణ నేర్చుకుంటారు, ఒక్క రెండు నేర్చుకుంటారు, ఏబిసిడీలు నేర్చుకుంటారు, అన్ని రకాల బుద్ధులు నేర్పుతారు, పాటలు ఆటలు ధైర్యము అన్నీ నేర్పుతారు. ఒకరితో ఎట్లుండాలి అంటారు. అన్ని క్రమశిక్షణ నేర్చుకోనే కదా పెద్ద స్కూల్కు పోతారు. ఇక నేను అట్లా కాదంట, నేనంటే ఇక ఎల్లక్క లేదు, మన నల్లుకుంట ఎల్లక్కోళ్ళ ఇంటికాడ మాట్లాడుకోబట్టి అంగన్వాడీ టీచర్కు మస్తు ఆమ్దాని అంటాను. ఇక వాళ్ళన్నారని నేనన్న కానీ చెల్లె, నువ్వు మంచిగా పిల్లలకు బుద్ధులు నేర్పుతావు, కో నేనేదో తెలియక అన్నా కానీ బాధపడకు. సరేలే అక్క, ఇప్పటికైనా తెలుసుకున్నావు మా గురించి, చాలా thanks. కానీ ఉండురా రామా, నీకు ఒక్క ఫోటో దిగి పంపిస్తిగా, పిల్లలను చూసుకోవాలి కదా మళ్ళా, సరేనా?
అంగన్వాడీ కేంద్రం అంటే మాకెంతో ఇష్టం, మాకెంతో ఇష్టం, చాలా చాలా ఇష్టం, మా పిల్లలందరికీ ఇష్టం. అంగన్వాడీ కేంద్రం అంటే మాకెంతో ఇష్టం, మాకెంతో ఇష్టం, చాలా చాలా ఇష్టం, మా పిల్లలందరికీ ఇష్టం. పరుగు పరుగున వస్తాము, ఆడుతూ పాడుతూ ఉంటాము.
మనసున మనసుంటలేదు, వయసు మాట వింటలేదు, కడుపులో కూడు లేదు, కనులకు కునుకు లేదు, నీ రోకంతా నీ మీదే ఫోను, ఈ ఫోను రిజిస్టర్ ఎట్లనే జాను. మనసున మనసుంటలేదు, వయసు మాట వింటలేదు, ఈ ఆన్లైన్ పాడుగాను జాను, నా ప్రాణం మీదికి వచ్చేనేమో జాను. చూసారు కదా ఫ్రెండ్స్, కొంతమంది మన అంగన్వాడీ అక్కలు వీడియోల కింద కామెంట్ చేశారు, మాకు కూడా చాలా కష్టాలు ఉన్నాయి మేడం, మా కోసం కూడా వీడియో చేయండి అని వారం పది రోజుల నుంచి అడుగుతున్నారు. వాళ్ళ కష్టాలు ఏంటి అనేది కొన్ని కొన్ని మాత్రం తెలుసుకున్నాము, ఇంకా చాలా ఉన్నాయని మాకు తెలుసు. ఇంకా ముందు ముందు వీడియో చేస్తాము. ఇప్పుడు ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి, ఎలా ఉందనేది మీ ద్వారా మాకు తెలిస్తే ఇంకా మంచిగా చేయడానికి ప్రయత్నం చేస్తాం ఫ్రెండ్స్. వీడియో చూడగానే మరి మీకోసమే ప్రత్యేకంగా చేశాం కాబట్టి వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ గ్రూప్లలో అన్నిట్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి మంచి లైక్లు వస్తే మరింకో వీడియోతో మేము మీ ముందుకు వస్తాం, ఇంకా మంచిగా చేయడానికి ప్రయత్నం చేస్తాం. మీ సమస్యలు ఏంటి అనేది కూడా కొంచెం షార్ట్కట్లో అయినా సరే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.